అందరికీ నమస్కారం. అందరికీ ఈడ ఉన్న వాళ్ళకల్లా నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకందుకు ఏమి ఆ పిల్లోడు శాలు చేసిన కార్య కార్యక్రమాలు కానీ ఏది కానీ మేనల్లుడు ఎత్తుకొని దిగినాడని తిరిగినానని అక్క కొడుకు మీద చనిపోయి కరోనాలో చనిపోయినా కూడా ఆ పిల్లోడు చనిపోయినా కూడా గుర్తు పెట్టుకొని ఆ పిల్లోని మీద ప్రేమ తగ్గలేదు. ఇంకా ఇంతకింత చెయ్యాలని ఆ పిల్లోడు కోరుకుంటుండా. మనం ఇక్కడ ఉన్న పెద్దలు ముసలోళ్ళు కానీ సీరియల్ కానీ ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాడు. ఆ పిల్లోనికి ఈ అవకాశం ఇచ్చినందుకు దేవుడు ఇంకా మరింత ఇయ్యాలని కోరుకుంటుండా. ఈ అవకాశం ఎక్కడున్నా ఆ పిల్లోని ఆత్మ శాంతించాలని కోరుతుండా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఇందిరాగాంధీ నగర్ కమ్యూనిటీ హాలులో మన ఇందిరాగాంధీ నగర్ మిత్రుడు బండ్లకాడి శాలన్న గారు ఈరోజు అతని మేనల్లుడు మజీద్ యొక్క సంస్మరణ దినం సందర్భంగా ఇందిరాగాంధీ నగర్లో ఉన్నటువంటి పెద్దలకు, మహిళలకు, వృద్ధులకు తన వంతుగా మేనల్లుడి మీద ప్రేమతో ఇక్కడ వచ్చిన ఇచ్చేసినటువంటి మహిళలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయడం చాలా సంతోషదాయకం. మనిషి చనిపోతే మరుసటి రోజే మర్చిపోతున్న ఈ కాలంలో నా మేనల్లుడు, నాకు ఎంతో ఇష్టమైన మేనల్లుడు నాకు దూరమైనాడు. కానీ ప్రతి సంవత్సరం అతన్ని తలుచుకుంటూ ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని చేస్తానని గత మూడు సంవత్సరాలుగా శాలన్న గారు సేవా కార్యక్రమాలు చేస్తూ అన్నదానాలు కానీ, చీరల పంపిణీ కానీ, ఇలా దుప్పట్ల పంపిణీ కార్యక్రమాలు కానీ చేస్తూ పోతున్నారు. ఆయనకు మంచి మనసు ఇచ్చినందుకు భగవంతునికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాలు పెంచుకుంటూ పోవాలని, రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మందికి సహాయం చేసే శక్తిని శాలనకు ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఇక్కడ చేరిన కమిటీ హాల్లో నలభై మూడవ వార్డులోని కమిటీ హాల్లో శాలన మేనల్లుడైన మజీద్ చనిపోవడం జరిగింది. ఇప్పుడు చనిపోయి నాలుగేళ్ళు అవుతుంది. ప్రతి సంవత్సరము మజీదు చనిపోయిన దినంలో ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమంలో ఏదో కార్యక్రమము చేసుకుంటూ అన్నదాన కార్యక్రమం అయితేనేమి, ముసలోళ్ళకైతేనేమి, వృద్ధులకైతేనేమి, అట్లాగే ఏమి బీద లేని వాళ్ళకి కానీ సహాయ సహకారాలు అందించుకుంటూ శాలన్న ముందుకు పోతున్నాడు. అతని కా సేవా కార్యక్రమాలు గుర్తించి అందరము కొద్దిగా సహాయ సహకారాలు అందించుకుంటూ ఆయనకు చేదోడుగా వాదోడుగా కొద్దిగా ఇందిరానగర్ తరపున మేము కానీ తనతో పాటు తిరిగి ఆ పిల్లోడు డివైఎఫ్ఐలో కానీ సిఐటిలో కానీ బాగా చురుగ్గా పనిచేసేవాడు షా మజీదు. ఇప్పటికి చనిపోయి కానీ ఆ పిల్లోడు సేవా కార్యక్రమాల్లో, స్వచ్ఛంద కార్యక్రమాల్లో కానీ పనులు చేసుకుంటూ బాగానే అందరికీ ఆదర్శంగా నిలిచాడు. అటువంటి వ్యక్తికి మనము నివాళులు అర్పించడంలో సంవత్సరం సంవత్సరంలో కొద్దిగా మన వంతు కర్తవ్యంగా మనం కానీ ఇందిరానగర్ తరపున ప్రతి సంవత్సరం గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ చేరిన ప్రతి వృద్ధులకు కానీ పెద్దలకు కానీ ఏరే కార్పొరేటర్ సమక్షంలో కానీ అందరూ కలిసికట్టుగా మనము సహాయ సహకారాలు ఆయన షాళ్ళు చేసే పనులకు తోడుగా ప్రతి సంవత్సరం మనకు ఆయనకు సా అంద మన వంతు కర్తవ్యంగా ఆయనతో పాటు మనం కానీ ఆయన అడుగులో అడుగులు వేసుకుంటూ తిరిగి వాళ్ళకు మజీదుకు పూర్తిగా సా మజీదు ఆత్మకు పూర్తిగా శాంతి కలగాలని మనస్ఫూర్తిగా ఇందిరానగర్ వాడి తరపున మేము కోరుకుంటున్నాము. నాకు.
కొద్దిగా.
నా వీడియో దండి ఉంది, రెండు ఫోటోలు కూడా వాళ్ళ కాలు వస్తుంది తీసుకోలేదు. అయ్యో.